Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు అతి ముఖ్యమైన PPO దొంగలించబడితే లేక ఇక దొరకదని భావిస్తే దానిని ఇలా తిరిగి రాబట్టుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన మిత్రులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల అతి ముఖ్యమైన సమాచారం. ఏపీ గవర్నమెంట్ పెన్షనర్లకు PPO ఒక గుండె లాంటిది. ఈ PPO miss అయితే దాని డూప్లికేట్ పీపీఓని పొందటం ఎలానో ఒకసారి తెలుసుకుందాం. పెన్షనర్కు చెందిన PPO కనిపించకపోతే లేదా ఇక దొరకదు అని రూఢి అయితే ఆ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ లేదా వారి వారసులు డూప్లికేట్ PPO కోసం వారి జిల్లా ట్రెజరీ అధికారికి పెన్షన్ పొందుతున్న సబ్ ట్రెజరీ అధికారి ద్వారా ఓ దరఖాస్తును పంపాల్సి ఉంటుంది. దీని కొరకు ముందుగా మన నివాస ప్రాంతపు పోలీస్ స్టేషన్లో మన PPO miss అయింది లేదా దొంగలించబడింది లేదా పడిపోయింది అని, అది చాలా అవసరమైంది కావున ట్రేస్ చేయమని ఓ కంప్లైంట్ని పోలీస్ స్టేషన్లో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానిపై వారు విచారణ చేసి దొరకలేదని నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ని ఇస్తారు. దీనిని మనం తీసుకొని భద్రపరచుకోవాలి. పెన్షనర్ PPO original copy పోయినందున డూప్లికేట్ అవసరమైందని లేదా ఫ్యామిలీ పెన్షన్ పొందుటకు ఫ్యామిలీ పెన్షనర్కు అవసరమైందని డూప్లికేట్ PPO ఎందుకు అవసరమో వివరంగా రాస్తూ డూప్లికేట్ PPO ఇప్పించమని ఓ తెల్ల కాగితంపై దరఖాస్తు రాసి అందు సర్వీస్ పెన్షనర్ పేరు, PPO number, bank ఖాతా వివరాలు, అడ్రస్సు, ఆధార్ డీటెయిల్స్, చివరగా తీసుకున్న పెన్షన్ వివరాలు రాసి ATO లేదా STO గారి ద్వారా DTO గారికి దరఖాస్తు చేయాలి. దరఖాస్తుతో పాటు పోలీసు వారి నుండి మనం ఇంతకుముందు తీసుకున్నటువంటి నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ని, PPO xerox, bank passbook మొదటి పేజీ కాపీ, దానికి సంబంధించి నిర్ణీత ఫీజు 50 రూపాయలు చెల్లించినటువంటి చలానాను జతపరిచి ఇవ్వాలి. ట్రెజరీ అధికారి కోరితే PPO పోయిందని, దొరకలేదని, భవిష్యత్తులో PPO తిరిగి దొరికితే దానిని తిరిగి వారికి అందించగలనని వివరంగా ఒక అఫిడవిట్ను రాసి ఇవ్వాల్సి రావచ్చు. సంబంధిత ATO లేదా STO గారు దాన్ని పరిశీలించి ధృవీకరించి డూప్లికేట్ PPO ఇవ్వవచ్చు అని ధృవీకరిస్తూ DTO గారికి ఎండార్స్మెంట్ను రాసి పంపుతారు. DTO గారు వారి కార్యాలయంలో ఉండే మన రికార్డ్స్ ఆధారంగా తగు పరిశీలన చేసి అనంతరం డూప్లికేట్ PPO issue చేస్తారు. దానికి సంబంధించినటువంటి చలానా డీటెయిల్స్ యొక్క వివరాలను ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. ఈ విధంగానైతే పెన్షన్లకు సంబంధించినటువంటి పోయినటువంటి ఆ పీపీఓని తిరిగి రాబట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మన మిత్రులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.